సర్వలమ్మ ఎప్పుడుగా పిలిచాను నా బిడ్డ సర్వలమ్మ ఈనాటి వనిగా రోజున ఈ తండ్రికి కలిగిన బాధలు ఏమిటో నీకు తెలుసునా తండ్రికి వచ్చిన మనసు ఎటువంటిదో నీకు తెలియదు కోడల ముందని వదిలి నీ భక్తులను మనగా వదిలి ఈ తండ్రి మాండవచ్చి ఆ భూమి నుంచి చేరుకున్నావమ్మా ఈ అద్దాల పనిగా ఇది కాదు పృథ్వీలోక ఇది కాదు పృథ్వీ లోకంలో జరిగిన కథ పృథ్వీ లోకాన్ని విడిచి ఈ లోకానికి చేరుకున్నావమ్మా ఈ తల్లి మాట జివ దాటవా లేదు బాబు ఈ తల్లి మాట పిచ్చిన మాటని తప్పని తప్పవు కదా బాబు అమ్మా నా బిడ్డని చూడ ఎంతో ఆనందపడుతున్నాను సంతోషపడుతున్నాను సంబరపడుతున్నాను నా నాకొక్క బిడ్డవి నా గర్భమున కనాలని నీ తల్లి కోరుకున్న కోరిక నీవు అనగా సడవలం అవతార పైన ఉన్నావు నీ అవతారం పడమారుచ్చి నీ తల్లి గర్భములో నిన్ను వేస్తాను ఆ నవమాసాల మోసి నిన్ను కంటాలి నీ తల్లి అవనా ఆ తల్లి కోరికలు నివు నిలబెట్టవలనని ఆ నిన్ను పెలిcinaడమ్మ ఆ శివయ్య అవనా నువ్వన్న కోరికని నిలబెట్టగాని అవనా నా మతిలో మాట బాబు ఏమి మాట గలిగనా

నన్ను నువ్వు ఇచ్చి మర్చిపోవాలా బాబు ఎందుకు నువ్వు మరవాలంటే ఎందుకు నేను ఇప్పుడు సవడలమ్మనని నీ నువ్వు ప్రేమతో నన్ను పిలిచా నన్ను తీర్చి పార్వతమ్మ కడుపులేస్తున్నావు నేను తెలియించినాకా సవడలమ్మే అని నువ్వు చాదకుంటే ఉంటావు కావచ్చు బాబు అందుకే నా ప్రాణం నమ్మలేక నన్ను విచ్చి నువ్వు మర్చిపోవాలి సొంతబిడ్డలేక అమ్మా ఆనందం కోరుకున్న మాటను భయం ఇచ్చి మాట్లాడుతున్నాను ఇంకొక మాట బాబు ఏమి మాట ఎలాంటి మాట అంటే బాబు నువ్వు ఇప్పుడు నాకు ఇంకొక కోరిక ఎలాంటి కోరిక అంటే నీ లోన ఉన్న కథం శక్తులన్నీ నాకు అనుకో అప్పుడు నీ బిడ్డన నన్ను ఇచ్చుకుంటావు బాబు ఆ శక్తులలో సగము సగం శక్తులు నీకు ఇచ్చి విచ్చి నేను మర్చిపోవాలి అటులైతే తల్లి ద్రమంలో నేను వెళ్తాను నవమాసాలు ముచ్చి నన్ను కన్న తల్లి కంటాది అని ఆ బిడ్డ కోరుకున్న కోరికను సదాస్తూ అని ఈ దేవుణ్ణను పలకరించాను అమ్మా నేకు ఆక్తినిస్తున్నా అని ఆ సడవలమ్మనే చక్కటి ఫలముగా మార్చుకున్నాను చక్కటి ఫలముగా మార్చుకున్నా అకన వరము తొడైనా సత్యమైన తోటలు తాంబూత్రముని గుడి వద్ద అవతరి పార్వతి వద్దకు ఇప్పుడే ఇప్పుడేమి ఈ పదముడు ఇచ్చి అనుమగించుమంటానని దేవాలు ఆ భూమి ఎంత వసరిచ్చినానీ అమ్మా అవను పార్వతమ్మా ఇన్నారా వచ్చావా ఈ చక్కటి మన బాలమావిడి ఫలము నేకిస్తున్నాను ఈ ఫలము నేకిస్తున్నాను దీన్ని మనకు చక్కటి బిడ్డ నే పుడుతుందమ్మా అని అమ్మా ఇవుడు అదైతే నేను వెళ్ళి శివుడను మాయమ ఆ దేవలోకానికి వస్తున్నాను నాకు సంతాన దొరికాలి ఈ ఇచ్చిన పరము ఇక్కని అమ్మగించాను సంబారా పడుకుంటా Thank <laughs> you. చేయద్దా చీడ ముట్టలు పత్రి తీసుకున్నాను కప్ప ముట్టని గౌదం పట్టుకున్నాను పురుగు ముట్టలు పుష్పం పట్టుకొని మాయమలోకం చేరుకున్నాను శివాలోకం చేరుకోవంగా అక్కడ మా అక్క లక్ష్మీదేవి సరస్వతి ఇష్ట నా శివశంకరుడు అందరూ ఒకే కాడ కొరకు ఇది కూర్చున్నారు ఇగ మెల్ల మెల్లంగా